మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా రక్షణ పొంది దేవుని పరిచర్యలో ఆల్రెడీ నేను పుట్టేటప్పటికే డాడీ బ్యాంక్లో వర్క్ చేస్తా ఉన్నారు. సో ప్రభుదాస్ గారు, ప్రతిమా భాను గారు మా పేరెంట్స్. సో డాడీ బ్యాంక్లో వర్క్ చేస్తూ ఒక టెంట్ మేకర్గా అని చెప్పొచ్చు. సో మినిస్ట్రీలో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉండేవారు. నేను పుట్టే టైంకే we were already in the church campus అనమాట. చర్చ్లోనే మేము పెరిగాము, చర్చ్లోనే ఉండేదాన్ని. సో మా డాడీ గురించి చెప్పాలంటే he's a man of principles, very righteous and upright, చాలా స్ట్రిక్ట్, చాలా disciplined. So we are three girls, నేను సెకండ్ డాటర్ని. సో ముగ్గురు ఆడపిల్లలుని చాలా స్ట్రిక్ట్గా మా డాడీ పెంచారు. సో ఆ డిసిప్లిన్ కొన్నిసార్లు పెయిన్ఫుల్గా ఉండేది, కొన్నిసార్లు ఇబ్బందిగా అనిపించేది, ఇంత స్ట్రిక్ట్గా ఉంటారేంటి అనిపించేది. కానీ పెరిగిన తర్వాత ఇప్పుడు దేవునిలో వాడబడుతున్నప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు అంత స్ట్రిక్ట్ డిసిప్లిన్ అండ్ ట్రీట్మెంట్ గుండా దేవుడు తీసుకువెళ్ళారు కాబట్టి, మోల్డ్ చేశారు కాబట్టి ఈ రోజు ఇంతమందికి ఆశీర్వాదకరంగా ఉండగలిగాము అనిపిస్తుంది. మా mother, she is MSc MA BEd, so well qualified. మమ్మీకి కూడా యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసే ఆపర్చునిటీ కూడా వచ్చింది. బట్ ఆ టైంలో మమ్మీ డాడీ ఒక డెసిషన్ తీసుకున్నారు, ఇద్దరం వర్క్ చేస్తూ ఉంటే పిల్లల్ని దేవుళ్ళో పెంచడానికి అంత సమయం కేటాయించలేమని. So my mom decided not to work. So mummy ఉద్యోగం చేయకుండా డాడీకి మరి చర్చ్ మినిస్ట్రీలో విమెన్స్ మినిస్ట్రీ, తర్వాత సండే స్కూల్ ఇవన్నీ కూడా మమ్మీ చూసుకుంటూ ఉండేవారు. అండ్ then మా ముగ్గురిని కూడా నా లైఫ్లో మా మామ్ చాలా బిగ్ రోల్ ప్లే చేశారు. ఒక టీనేజర్గా, ఒక యంగ్స్టర్గా, మ్యారేజ్ అవ్వక ముందు వరకు కూడా she was my mentor. ఒక మదర్కి అన్ని చెప్పుకోగలరు ఒక ఆడపిల్ల. సో నా ప్రతి స్ట్రగుల్ నేను మమ్మీతో షేర్ చేసేదాన్ని. So she was always there. ఒక గాడ్లీ ఎగ్జాంపుల్గా మా పేరెంట్స్ ఇద్దరు కూడా ఉన్నారు. సో అలా దేవుడు మరి నన్ను పెంచారు. And then when I was in my 7th grade, నేను ఒక యూత్ కాన్ఫరెన్స్కి వెళ్ళడం జరిగింది. ఆ యూత్ కాన్ఫరెన్స్లో జాన్ 3:16 వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. యాక్చువల్గా నా చైల్డ్హుడ్లో సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే నేను రక్షణ పొందాను. అంటే VBS జరుగుతూ ఉండేది మా చర్చ్లో. సో అక్కడికి ఒక అక్క స్పీకర్గా ఇన్వైట్ చేసినప్పుడు మా సిస్టర్స్ ముగ్గురిని కూర్చోబెట్టి పాపాన్ని గూర్చి, దేవుని ప్రేమను గూర్చి చెప్పినప్పుడు అంత చిన్న వయసులోనే నా హార్ట్లో జీసస్ని యాక్సెప్ట్ చేశాను. But second grade I think it was too young. ఆ తర్వాత మళ్ళీ కొంచెం అటు ఇటుగా ఉండడం జరిగింది. బట్ 7th క్లాస్లో యూత్ కాన్ఫరెన్స్లో నేను ఒక మెచ్యూరిటీ ఉన్న ఆ పరిస్థితుల్లో నేను రక్షణ పొంది ఆ తర్వాత నేను బ్యాప్టిజం తీసుకోవడం జరిగింది. సో రక్షణ పొందినప్పటి నుంచి కూడా I used to be involved in the church ministry అనమాట. అంటే church ministry in the sense చిన్న పిల్లలు ఎక్కడున్నా వాళ్ళని గ్యాదర్ చేసి వారికి సండే స్కూల్ చెప్పడము. ఆ తర్వాత బ్యాప్టిజం తీసుకున్నప్పటి నుంచి మా చర్చ్లో యూత్ని నడిపిస్తూ ఉండేదాన్ని. కాలేజ్లో ఉన్నప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసి బైబిల్ స్టడీ, ప్రేయర్ రన్ చేయడము. ఆ తర్వాత ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాక కూడా కొంతమంది ఫ్రెండ్స్ గ్రూప్ని కాలేజ్లో మాకు మధ్యలో క్లాసెస్ లేనప్పుడు ఖాళీ టైంలో కాలేజ్ కంటే కొంచెం ఎర్లీగా కాలేజ్కి వెళ్ళిపోయి సో వాళ్ళని ప్రేయర్లో బలపరచడము, వాక్యం షేర్ చేసుకోవడం. సో ఇలా మ్యారేజ్ అయ్యే వరకు కూడా ఏదో ఒక విధంగా మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అవుతూనే ఉండేదాన్ని. So I always had that passion to serve the Lord. So that's about my childhood, brother.